అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, ఉద్యోగులకు పెన్షన్లకు సంబంధించి లైఫ్ సర్టిఫికేట్ పైన ముఖ్య ప్రకటన, గుడ్ న్యూస్ అనమాట. ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని, చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. సో ముఖ్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సంస్థలో పనిచేసే రిటైర్డ్ ఉద్యోగులకు పింఛన్లు పునరుద్ధరించడం కోసం ఏటా మనకు నవంబర్లో లోగా జీవన ప్రమాణ పత్రం ఏదైతే లైఫ్ సర్టిఫికేట్ అయితే ఈ నెలలో మనం సమర్పించాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా ఇందుకు సంబంధించి పింఛన్దారు కార్యాలయాల చుట్టూ తిరగలేక ఇబ్బంది పడుతుంటారు కాబట్టి అలాంటి వారందరికీ వృద్ధులకు అండగా ఉండేందుకు తపాలా శాఖ ముందుకు వచ్చిందనమాట. గుడ్ న్యూస్ చెప్పింది. ఆన్లైన్లో జీవన ప్రమాణం సమర్పించే ఏర్పాటు చేసింది. అసలు ఏం చేయాలి ఏంటి తపాలా శాఖ ద్వారా? సో ఇందుకు సంబంధించి ఏం చేయాలి ఏంటంటే ముఖ్యంగా సమీపంలోని తపాలా కార్యాలయానికి మీరు అక్కడికి వెళ్ళాలి. అక్కడ బయోమెట్రిక్ ఆధారిత ఆధార్ నెంబర్ను అనుసంధించి జీవన ప్రమాణ పత్రాన్ని అయితే అందిస్తారనమాట. ఆధార్ కార్డు సంబంధించి ఏదైతే ఉందో ముఖ్యంగా జీవన ప్రమాణం అందిస్తారు. తపా తర్వాత తపాలా కార్యాలయానికి వెళ్ళలేని వారు పోస్ట్ ఆఫీస్ ఇన్ఫో యాప్ ద్వారా సో ఇక అభ్యర్థన ఏదైతే ఉందో మనకి ఇవి కావాలని చెప్పేసి సమర్పించాలి. ఆ తర్వాత తపాలా సిబ్బంది ఇంటికి వచ్చి సేవలు అయితే అందిస్తారు. ఇక నాలుగోది వచ్చేసి పింఛన్ పేమెంట్ ఆర్డర్ సంబంధించి బ్యాంక్ వివరాలు, మొబైల్ ఆధార్ నెంబర్ ఇవన్నీ కూడా నమోదు చేయాలి. వేలిముద్రలు లేదా ముఖ ఆధార్ గుర్తింపు సంబంధించి కూడా గుర్తింపు ద్వారా అయితే పత్రం అయితే అందిస్తారనమాట. ఇక ఆధార్ అనుసంధానమై ఉండడంతో పింఛన్దారులకు సంబంధించి ఆ విభాగానికి ఏదైతే ఉందో ఆ వివరాలన్నీ కూడా పంపుతారు. డెబ్బై రూపాయలు ఫీజు అనేది తీసుకోవడం అయితే జరుగుతుందన్నమాట. ఈ తపాలా కార్యాలయంలో ఫెసిలిటీ అయితే అందిస్తున్నారు. ఇక మొబైల్ యాప్లో ఎలా పొందవచ్చు అనే దానిపైన ఇచ్చారు ఒక అప్డేట్. ఇక పింఛన్దారులు ఇంటి వద్ద తమ జీవన ప్రమాణ పత్రాన్ని అందించే అవకాశం అయితే కేంద్ర ప్రభుత్వం అయితే వారికి అది కల్పించింది. ఇందులో వచ్చేసి జీవన ప్రమాణ యాప్ ద్వారా లైఫ్ సర్టిఫికేట్ పొందేందుకు అవకాశం అయితే ఉందన్నమాట. ఇందులో వచ్చేసి గూగుల్ ప్లే స్టోర్లో నుంచి జీవన ప్రమాణ యాప్ను డౌన్లోడ్ అనేది చేసుకోవచ్చు. అందులో వచ్చేసి Aadhaar number, mobile number, email ఐడిని ఎంటర్ చేసి సబ్మిట్ అనేది చేయాలి. తర్వాత మొబైల్ నెంబర్కి వచ్చిన ఓటీపీని నమోదు చేసిన తర్వాత ముఖ ఆధార్ గుర్తింపు నిర్ధారణ అయితే జరుగుతుంది. మీద అవునా కాదా అనే విధంగా మొబైల్లో వృత్తాకారం అంటే సర్కిల్లో కనిపిస్తుంది, అందులో మీ ముఖం కనిపించేలా ఉంచితే రిజిస్ట్రేషన్ ప్రక్రియ అనేది కంప్లీట్ అవుతుంది అనమాట. యాప్ క్లోజ్ చేసి మళ్ళీ ఓపెన్ చేయాలి. ఇక నంబరు, ఈమెయిల్ ఐడి అడిగి అయితే అందులో అడుగుతుంది, వివరాలు నమోదు చేసి సబ్మిట్ చేస్తే వెంటనే పింఛన్దారులకు అంటే పింఛన్దారుల వివరాలన్నీ కూడా ప్రత్యక్షం అవుతాయి అనమాట. ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది అనమాట. సో ఇవన్నీ కూడా తపాలా కార్యంలో అందుబాటులోకి అయితే తీసుకురావడం జరిగింది అనమాట. గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే చేశారు ఇవన్నీ కూడా.